బాయ్ బాయ్. అయ్యో లేదు లేదు, ఏడకు ఏడకు నేను అడుగుతాను. ఆ? లేదు లేదు, అంత బాధపడకు నేను.
కొంచెం చాలు,
ఆ,
ఎక్కడో పారబోసి
అయ్యో అయ్యో
కాళ్ళు లేవు, చేతులు లేవు, ఇటు వెళ్ళడానికి తెచ్చుకోవడానికి కానీ.
అవును, ఏడకండి, బాధపడకండి.
అది ఓ పూట
ఉం? మేము మీ పిల్లలు లాంటి వాళ్ళమే. అందుకే మేము చాలా దూరం నుంచి వచ్చాం.
పిల్లలు
ఈ మీరు మిమ్మల్ని చూసినట్టునే బాధ అనిపించింది మాకు. ఆ వీడియోలో చూసిన వెంటనే మేము దగ్గర దగ్గర నలభై కిలోమీటర్ల దూరం నుంచి. అయితే మీ చుట్టాలు కానీ ఎవరు కూడా మిమ్మల్ని ఎవరు తీసుకొని వెళ్ళలేదా? తీసుకెళ్తామని కానీ ఉంచుతామని కానీ ఎవరు రాలేదు.
ఎవ్వరు రాలేదు.
ఆ.
ఏదో బాగున్నప్పుడు అందరు డబ్బులు ఉండేవి, అప్పుడు డబ్బులు ఇచ్చేసాను.
ఉమ్. ఆ.
ఇది ఎప్పుడైతే వచ్చిందో
ఆ.
మరి ఆ డబ్బులు ఇవ్వడం కానీ పుచ్చుకోవడం కానీ అడిగితే అందుకుంటున్నాయట అంత అంటారు.
ఉమ్.
మాకు చూడు
అయ్యో. మరి అంతే, దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అనేటట్టు. ఆ?
ఉన్నాడు,
ఆ.
వస్తాడు.
అయ్యో. బాధపడకండి. కానీ ఈ వయసులో మీరు ఇలా ఉండడం అనేది అతను చూసుకోవాలి. వృద్ధాప్యంలో చివరి దశలో చూసుకునే వాళ్ళు కదా పిల్లలు. కానీ చివరి దశలోనే వదిలేసి ఇక మీకు సామాన్లు ఏమేమి తెమ్మంటారు చెప్పండి మీకు?
వద్దు బాబు, ఎందుకు సామా.
అయ్యో అయ్యో లేదు, నేను తీసుకొస్తాను. మీకు నెలకు సరిపడా పప్పులు, ఉప్పులు, చింతపండు, నూనె ఉంది.
చింతపండు అది ఉంది.
ఆ, నేను అవన్నీ నేను తీసుకొస్తాను. మరి పరుచుకోవడానికి దుప్పట్లు ఏమైనా తెమ్మంటారా?
అన్నీ
ఉన్నాయి ఉన్నాయి వద్దు.
మరి ఇవి పాతలాగా ఉన్నాయి కదా.
ఉన్నాయి బాబు,
మరి పాత ఎప్పుడు పాత మరి అలా మీకు డబ్బులు
ఉన్నాయి బాబు, ఉన్నాయి. పాపమైన
అయ్యా పర్వాలేదు, నేను సాయం చేయడానికే వచ్చాను. ఆ?
ఉన్నాయి పోయి
మీకు ఏం అవసరమో చెప్పండి, నేను అవన్నీ సమకూరుస్తాను.
ఇన్ని కప్పుకొని పడుకోవు.
మీకు ఏమేమి కావాలి, మీకేం తెమ్మంటారు చెప్పండి. ఇంకెవరైనా ఉంటే.
ఏటి లేదు, కూర నారు వండుకుని మంచి ఏటి లేవు.
ఆ.
ఒక వంకాయ పోను, ఒక బీరకాయ ఉంచి వండుకుని మంచి వెళ్ళలేను.
అది దొరుకుతుందంటే
నాది వెళ్ళిపోయేదాన్ని మెల్లి
ఆ.
నాకు
కర్ర
నేను నేను గోధుమ పిండి, పప్పులు, ఉప్పులు, కూరగాయలు, ఆ? ఉల్లిపాయలు, బంగాళదుంపలు మీరు వాతమేమో తింటారా? బంగాళదుంప తినరు. నేను ఇక అవన్నీ నేను తీసుకొస్తాను, సరేనా? తీసుకొస్తాను.
వంకాయ బీరకాయ అంతే.
ఆ, అలాగేలే, సరేనా?
ఆ ముసలోడు రెండు పెరుగు ప్యాకెట్.
నేను అవి కూడా నేను తీసుకొస్తాను.
మూడు రోజులు నేర్చుకున్నాను.
అది కూడా వెళ్ళలేరు. మరి మీరు టాయిలెట్కి బాత్రూమ్ కట్ట ఎలా వెళ్తున్నారు?
చాలా లేదు, గమ్మేలు ఇక్కడ పెడితే
అయ్యో,
తీసేది పారపోసేది
అది కూడా ఆ మాతే చేస్తుందే.
ఆ మాట.
అయ్యో, ఆ?
ఈ వయసులో ఎంత కష్టం వచ్చింది మీకు?
ఈ జబ్బు ఎప్పుడు వచ్చిందో వచ్చింది బాబు.
అయ్యో రాముడు
అయ్యో అయ్యో, ఆ చెయ్యి పని చేయదా?
చెయ్య.
మొన్నే పడిపోయాను నెల రెండు మాసాలు బొబ్బులు తీసుకెళ్ళాం.
అయ్యో
తీసుకెళ్తే ఏదో వాళ్ళు కట్టుకట్టే నన్ను.
చూడండి, ఇది పరిస్థితి అన్నమాట. ఈవిడ సరిగ్గా లేవ లేవడానికి కూడా శక్తి లేదు.
లేదు.
ఈ శక్తితోనే ఆయన అసలు మంచం మీద కూడా లెగలేరు. లెగలేక ఆ బాత్రూమ్ కూడా మంచం పైన గమేలు పెట్టుకుంటే గమేల్లోనే ఏదో రకంగా ఆయన ఇబ్బంది పడుతూ చేస్తే అది తీసుకెళ్ళి ఈ వృద్ధురాలు తీసుకెళ్ళి బయట వేస్తుందంట. చూడండి, వీళ్ళకంటూ ఎవరు అంటే పిల్లలు ఉన్నా సరే వీళ్ళు చూడట్లేదంట. ఉన్నంత వరకు అందరూ ఉన్నారు, వెళ్ళిపోయేసరికి మరి మాకు ఈ వృద్ధాప్యం వచ్చేసరికి ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు లేరు. కనీసం కూర తెచ్చుకుందాం అంటే, సామాన్లు తెచ్చుకుందాం అంటే ఒక తెచ్చిన దాత కూడా లేరు.
లేడు.
ఇలాంటి పరిస్థితులు అండి. మనం చాలా దూరం నుంచి వచ్చాం. మనం అమ్మ సేవ ఫౌండేషన్ అనేది ఇక్కడికి యాభై కిలోమీటర్ల దూరం. ఈ సమస్య చూసిన వెంటనే నాకు చాలా బాధ అనిపించింది. బాధ అనిపించి వీళ్ళకి ఏదో రకంగా చేద్దామనే ఉద్దేశంతో వచ్చాం. బాధపడకండి స్వామి, మేమైతే అందరికి నిత్యావసర సరుకులు అందిస్తాం. మీరు మిమ్మల్ని వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తాం, మీరు ఉంటారా? వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తా ఉంటారా లేకపోతే?
ఉండిపోతాం మరి ఏం చేస్తాం.
అలాగైతే నేను ఒకసారి వేరే వాళ్ళకి ఒకసారి చెప్తాను.
చెప్పండి.
అలాగైతే వృద్ధాశ్రమంలో జాయిన్ అయిపోయేటట్టుంటే నేను ఇతర వ్యక్తుల్ని ఒకసారి కనుసు కనుక్కొని పెద్ద వ్యక్తుల్ని, అలాగైతే విజయనగరంలో మీ అన్ని సదుపాయాలు వాళ్ళే చూసుకుంటారు.
అది
మీరు ఇలా కష్టాలు పడనవసరం లేదు. మూడు పూట్ల భోజనం పెడతారు, మంచికి చెడ్డకి.
మూడు పూటలు అక్కర్లే, ఒక పూట చాలు.
అయ్యయ్యో
మూడు
వెళ్ళి అలా చేసి చేసిన వాళ్ళంటే వెళ్ళిపోతాం, మరి దిక్కు లేదు.
అయ్యో, బాధపడకండి, నేను అడుగుతాను, ఇతరులకి నేను పంపిస్తాను ఇది ఒకసారి. అదే ఎవరైనా ఉంటే సహాయం చేయండి వీళ్ళకి. అంటే ఈ పరిస్థితుల్లో వీళ్ళు కూడా చేసుకోలేకపోతున్నారు, కనీసం చూసిన వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళు ఒక వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తే వీళ్ళు ఉండిపోతాం అంటున్నారు. మూడు పూటలు కాదు ఒక్క పూట ఎట్టినా చాలు అనేసి ఎంత బాధగా చెప్తున్నారు వీళ్ళు. మేము ప్రజెంట్ అయితే నేను అందాక సామాన్లు తీసుకొస్తానమ్మా, తీసుకొస్తాను, మీరు ఎక్కడ ఉండండి. పెరుగు ప్యాకెట్ తెస్తాను, పాలు ప్యాకెట్లు తెస్తాను, సామాన్లు తెస్తాను.
పది రూపాయల ప్యాకెట్, రెండు పాలు ప్యాకెట్లు, రెండు పెరుగు ప్యాకెట్, ఎంత ప్యాకెట్.
అలాగే అలాగే.
లాలిత్య పుట్టినరోజు అని పాప పుట్టినరోజు ఇది ఉండిలో డబ్బులు అలా వేశారు. ఎలాగో దేవుడికి ఎవరికో ఇవ్వడం కన్నా ఇలా పేదవాళ్ళకి సహాయం చేస్తే మంచిదని వాళ్ళు అందించారు అనమాట. వాళ్ళు అందించిన సహాయంతో మేము ఇక్కడ తీసుకొచ్చాం. వాళ్ళు అందించిందే. సరేనా? ఇవి జాగ్రత్త వాడుకోండి. మీ వృద్ధాశ్రమం గురించి నేను అడుగుతాను, మాట్లాడి.
అలాగే ఎందుకు చేస్తారు?
అదే నేను మీరు అన్నారు కదా కొద్దిగా ఉండలేకపోతున్నా చేసుకోలేకపోతున్నా అని, మీ వృద్ధాశ్రమం గురించి మాట్లాడతాను. ఎవరైనా తీసుకెళ్ళేటట్టు ఉంటే అక్కడ మిమ్మల్ని జాయిన్ చేస్తాం. అలాగైతే మరి ఎందుకు మీరు ఇలా ఇబ్బందులు పడాలి? బాధపడకండి.
ఎవరు లేరు లేరు.
పర్వాలేదు, మీలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళతో పాటు మీరు సమానంగా చూసుకుంటారు. ఉదయం సాయంత్రం మూ మూడు పూటలు భోజనం పెడతారు.
దానమిస్తే
ఆరోగ్యం అయినా వాళ్ళే చూసుకుంటారు.
ఆ పని చేస్తే మంచిదే చాలు. అంతకంటే ఉపకారం మరి
అలాగే నేను తప్పకుండా నేను వేరే వాళ్ళ దృష్టిలో పెడతాను, ఇది అడుగుతాను. సరేనా? సరే, ఇవన్నీ ఉపయోగించుకోండి. మీ ఆరోగ్యం జాగ్రత్త. ఏదైనా అవసరం అయితే నేను పంపిస్తాను వీళ్ళకి. సరేనా? మీరు ఇలా ఇక్కడ ఉండకన్నా ఆశ్రమంకి వెళ్ళిపోండి. నేను అడుగుతాను, ఒకవేళ అయ్యేటట్టు ఉంటే మిమ్మల్ని ఇద్దరిని తీసుకెళ్ళిపోయి అక్కడ జాయిన్ చేసేస్తాం.
ఇంకా దేవుడాను చెయ్యని పరము మరి ఎందుకు ఎవరు చూడండి, మరి ఎందుకు చెయ్యని ఎప్పతనము
చేయలేము, ఏం తెచ్చుకోలేము.
ఎలా ఎప్పతనం అలా తిరిగి తిరిగిదాను.
నాకు ఈ జబ్బు రాకపోతే ఏమి తిరిగినట్టు తిరిగేవాళ్ళు, అన్నీ తెచ్చుకుంటేవాళ్ళు, వంట కూడా వండేసేవాళ్ళు. మరి తక్కువ వచ్చింది కానీ ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడాలి.
సరే, నేను కొద్దిగా డబ్బులు ఇస్తాను మీకు, సరేనా? ఆ డబ్బులు ఉంచండి. ఇతను ఎప్పుడైనా వస్తే సామాన్లు లేనప్పుడు ఇతను ఒకసారి ఎప్పుడైనా ఒక పది రోజులు పోయిన తర్వాత వచ్చి తెచ్చిన వాళ్ళు ఎవరు లేరు అంటున్నారు వీళ్ళు. దాని గురించి అడుగుతాను. అప్పుడులాగా ఇతను వస్తారు, ఎప్పుడైనా ఉండేటప్పుడు తీసుకొస్తారా? సరే.
మరి మీ కుటుంబ సభ్యులు కూడా ఏమైనా అంటారేమో అడగాలి వృద్ధాశ్రమంలో తీసుకుని వెళ్తే.
అయితే
వాళ్ళు మాకు లేదు.
మాకు ఇవ్వద్దు మరి వాళ్ళు ఎందుకు?
ఇక్కడే పోయి రాత్రి పోయేలా ఉండడు.
ఉమ్.
వాళ్ళు చెప్పి తింటామని మాకు చెక్క పట్టుకుని తీసుకెళ్ళి
అవునవును, ఏ అనారోగ్యం వచ్చినా చూసిన వాళ్ళు కూడా ఎవరు లేరు.
లేరు
ఆ? ఆల్రెడీ అలాగే ఉన్నారు మీరు. మీ పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే బాగుండు తోడు.
లేరు.
ఉమ్.
ఈవిడ బాత్రూమ్ పడిపోతే నానా బాధ పెడితే కానీ మన డబ్బులు వాడు కడవు.
మరి బాత్రూమ్ ఒక ఒక చూపు మీకు కనిపించదా? ఒక కన్ను ఒక కన్ను కనిపించదు, ఒక కన్ను కనిపిస్తుంది. ఉహుం. అయితే మీరు అన్నీ తినడం కానీ బాత్రూమ్ కానీ అన్నీ మంచం పైనే. ఆ? ఉమ్, అన్నీ మంచం పైన. ఇక ఎన్ని పూటలు తింటుంటారు? పర్లేదా? రెండు పూటలు వండుతుందా?
నాకు ఏటి వద్దని అసలు ఏటి తిన్నాం.
ఉమ్.
ఇలా కూకొని ఉండడు మీరు రాత్రి పగులు నిద్ర పడితే తొమ్మిది లేకపోతే ఇలాగే కూకొని పట్టదు నిద్ర.
అవును. ఉమ్. సరే, నేను అడుగుతాను, లేకపోతే ఇంకోసారి ఎప్పుడైనా ఉన్నప్పుడు వస్తాను. మీకు ఇంకేమేం కావాలో బట్టలు కానీ ఏవైనా కావాలంటే. స్వామి వెళ్తాం. ఆ? ఉమ్.
మీ దయ
బాయ్ బాయ్. అయ్యో లేదు లేదు, ఏడకు ఏడకు, నేను అడుగుతాను. ఆ? లేదు లేదు, అంత బాధపడకు. నేను ఆ,
కొంచెం తండ్రి ఎక్కడో పారబోసి.
అయ్యో అయ్యో నేను అడుగుతాను, వేరే వ్యక్తులకు పెడతాను. వాళ్ళు కానీ దయించి వాళ్ళు తీసుకుని వెళ్తే తప్పకుండా మీ ఇద్దరిని కూడా తీసుకుని ఆ వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తాం. సరేనా? ఆ, ఓకే, సరే అయితే జాగ్రత్తగా వండి పెట్టండి. ఆ, ఆ సామాన్లన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి, కంగాలు అయిపోతాయి లేకపోతే. సరే.